హాయ్ అండి, welcome to Golden Blue Emporia. ఇప్పుడు మనం పార్ట్ 4 650లో స్టార్ట్ అయ్యామండి. సో పార్ట్ 3 సక్సెస్ చేశారు మీరు, చాలా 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 మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు పార్ట్ 4 650ది ఈ వీడియో చేస్తున్నాము. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మంచి మంచి బ్యూటిఫుల్ శారీస్, కొత్త స్టాక్ వచ్చింది, ప్లస్ రీస్టాక్ వచ్చింది. ఇంకా పార్ట్ 1లో పార్ట్ 2 పార్ట్ 3లో కొన్ని రీస్టాక్ కిందకి వస్తుంది అనుకోండి. ఓకే, రీస్టాక్ కూడా వచ్చింది, న్యూ స్టాక్ కూడా వచ్చింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మంచి మంచి శారీస్ మీకు అవైలబుల్గా ఉన్నాయండి. యాక్చువల్గా మేము ఉన్న రష్కి కూడా ఎట్లా చేసామనంటే అందరికీ ఇది రీచ్ అవ్వాలని, అందరికీ రావాలని. సపోజ్ ఇలా ఈ ఫ్యాబ్రిక్ ఉందనుకోండి, సాఫ్ట్ సిల్క్ ఉందనుకోండి, పైతానీ ఉందనుకోండి, ఇట్లా కస్టమర్స్కి రెస్ట్రిక్షన్స్ కూడా పెట్టాం, ఒకరికి రెండే అనేసి. ఎందుకంటే ఒకరే వచ్చి 20 20 శారీస్ తీసుకెళ్ళిపోతున్నారు ఒకటే డిజైన్లో. సో అలా కూడా చేసినాక కూడా రీచ్ అవుతూనే ఉంది. సో మేము కలెక్షన్ పెరిగినా కొద్దీ part 1, part 2, part 3, part 4 almost ఇది 25 డేస్ ఏమో అయినట్టుంది మనం స్టార్ట్ చేసి ఇది. సో మీరు ఇచ్చిన ఇది రెడ్ బుల్ అనాలో ఏదైనా ఎనర్జీ డ్రింక్ ఇది మాకు Golden Blue Emporia 2.0 extension expansion అయినాక 650 శారీస్ అసలుకి మేము వేరే సెక్షన్ అన్నీ ఆపేసి ఇంక ఇదే చేస్తున్నాం. ఓన్లీ 650 రూపీస్ శారీస్. చాలా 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 thanks అండి మీ అందరికీ. మా బ్లాక్ బస్టర్ పొంగల్ ఎట్లా చేశారో ఇది ఇయర్ మొత్తం కంటిన్యూ చేయాలి మీరు. మీకు మంచి మంచి శారీస్ ఇస్తూనే ఉంటా. ఇప్పుడైతే పార్ట్ 4 650 చేస్తున్నాము, వీడియో చేస్తున్నాం, రీల్ కూడా చేస్తున్నాం, మొత్తం చూడండి. సో మీరు అట్లనే బ్లెస్ చేస్తూ పోండి. సో బేసికలీ ఏంటంటే రష్కి మేము ఒకసారి శారీస్ ఓపెన్ కూడా చేయట్లేదు డైరెక్ట్గా, ఎందుకంటే ఇప్పుడు కొత్త కొత్త పీస్ తెచ్చినాం కదా, ఇప్పుడు ఇలా న్యూ న్యూ పీస్ని గిఫ్ట్ పర్పస్ ఇద్దాం అనుకుంటున్నారు, చాలామంది తీసుకుంటున్నారు కాబట్టి పెళ్ళిళ్ళు కాబట్టి యాజ్ it is కొనుక్కోమంటున్నాము. ఎందుకంటే దాన్ని మొత్తం ఓపెన్ చేసి అలా అంతే పాడైపోతున్నాయి అనేసి. సో మీ అందరు కోఆపరేట్ కూడా చేస్తున్నారు చాలామంది అర్థం చేసుకొని. సో అందరికీ మేము రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే గోల్డెన్ బ్లూ ఎంపైర్కి వచ్చేసి మంచి మంచి కలెక్షన్ మీరు పర్చేస్ చేసుకోండి. Thank you for shopping at Golden Blue Emporia. మీకు అడ్రస్ కూడా చెప్తాను. మీరు కూకట్పల్లి నుంచి వస్తుంటారు, ఎల్బీ నగర్ సైడ్ నుంచి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్లో దిగాలి. మెట్రో నుంచి వస్తే ఎక్కువ ఎక్కువ మెట్రో నుంచి వస్తారు కాబట్టి. సో కూకట్పల్లి నుంచి వస్తే రైట్ సైడ్ దిగండి, ఎల్బీ నగర్ నుంచి వస్తే లెఫ్ట్ సైడ్ దిగండి. దిగాక అక్కడ నరసింహపురి కాలనీ ఆర్చ్ కనబడుతుంది. ఆర్చ్లోకి వచ్చి డెడ్ ఎండ్కి వస్తే అక్కడ ఫ్లాగ్ లాగా కనబడుతుంది. రైట్ టర్న్లో ఫస్ట్ బిల్డింగ్లో సెకండ్ షాప్ గోల్డ్ కలర్లో కనబడుతుంది, గోల్డెన్ బ్లూ ఎంపోరియా. మనం వీడియోలో కూడా చూపిస్తాం రోడ్ మ్యాప్. ఇంకా మాకు ఈజీ అండి, మెయిన్ రోడ్ పైన చెన్నై షాపింగ్ మాల్ ఉంటుంది, ఆ బ్యాక్ సైడ్ గల్లీలోనే గోల్డెన్ బ్లూ ఎంపోరియా ఉంటుంది. స్క్రీన్ పైన నెంబర్కు మీరు ఇంకా మేము ఏంటంటే ఫొటోస్ ద్వారా సెలెక్షన్ కష్టమవుతుందని ఎవరెవరికైతే వీడియో కాల్ కావాలో వాళ్ళు వీడియో కాల్ అని పెట్టండి మెసేజ్ వాట్సాప్ నెంబర్కి. అప్పుడు మీరు లిస్ట్లో మీ వీడియో కాల్కి మేము యాడ్ చేసి అందరికి వీడియో కాల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇప్పటికైతే చాలా థౌజండ్స్లో ఉన్నారు వీడియో కాల్స్లో, మ్యాక్సిమం ట్రై చేస్తాం. థౌజండ్లో శారీస్ కూడా ఉన్నాయి. ఇంకా మేము ఎట్లా అంటే అందరికి రీచ్ అవ్వాలనేసి చాలా శారీస్ యాడ్ చేస్తున్నాం, రెస్ట్రిక్షన్స్తోనే ఇస్తున్నాము. ఎందుకంటే ఒకరే వచ్చేసి అన్ని శారీస్ ఒకటే కలెక్షన్ తీసుకుపోయినా ఇప్పుడు మేము ఇస్తలేం, అందరికీ రీచ్ అవ్వాలనేసి అందులో నుంచి ఇందులో నుంచి అన్నీ పిక్ చేసుకోండి అని చెప్తున్నాం. ఒక 20 శారీస్ కావాలంటే 20 డిజైన్స్ 20 టైప్స్ తీసుకోమని చెప్తున్నాం. ఎందుకంటే అన్ని పెట్టాం కూడా.
అట్లా అందరికీ మంచిగా అందుబాటులో తెస్తున్నాము. సో మీ అందరు కోఆపరేట్ చేసి అర్థం చేసుకుని చాలా thanks అండి. ఇప్పుడు పార్ట్ 4 650 స్టార్ట్ చేసామండి. సో మీ వీడియో మంచిగా చూడండి. కొన్ని శారీస్ ఓపెన్ చేస్తే మిగతా అన్ని డైరెక్ట్గా పెడతాను, చాలా శారీస్ కాబట్టి. సో మనం పార్ట్ 3 సక్సెస్ చేశారు, పార్ట్ 4. సో ఈ శారీ చూడండి, సాఫ్ట్ సిల్క్లో గ్రాండ్ పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది. సో ఇది బ్లౌజ్. సో మీరు షాప్కి వచ్చినా కానీ మేము శారీస్ ఏమంతా ఓపెన్ చేసి చూపిస్తున్నాం, పళ్ళు బ్లౌజ్ వరకు చూపిస్తున్నాం, అది కూడా కొందరికి కోఆపరేట్ చేస్తేనే. సో బేసికలీ ఏంటి అంటే అంత క్రౌడ్ ఉందని అర్థం. సో ఇది శారీ అండి, బేసికలీ శారీ పళ్ళు బ్లౌజ్ ఇలా ఉంటుంది. సో ఒక శాంపిల్కి చూపిస్తే మీకు అర్థమైపోతుంది, 90% ఆఫ్ సాఫ్ట్ శారీకి ఇలానే ఉంటాయి. సో ఇగో 650లో ఉండే గ్రాండ్ శారీస్, న్యూ శారీస్ తెప్పించాము, మంచి కలెక్షన్ చూడండి. 650, ఇది 650 చూడండి. సో మనకి కస్టమర్స్ కూడా అంత అర్థమైపోయింది కాన్సెప్ట్. సో బేసికలీ ఇగో ఇలా గ్రాండ్ శారీస్ అండి, 650లో ఇస్తున్నాం. సో బేసికలీ ఇవన్నీ రీస్టాక్ అండ్ న్యూ డిజైన్స్ వచ్చిన శారీస్ వచ్చినాయి, అన్నీ 650లో పెట్టాము. ఇప్పుడు ఓన్లీ 650 శారీసే ఇస్తున్నాము, మిగతా సెక్షన్స్ అన్నీ ఏవి ఇవ్వట్లేదు, కానీ హోల్డ్లో పెట్టేశాం. షాప్కి వస్తే ఓన్లీ 650 రూపీస్ శారీస్ మాత్రమే సేల్లో చూపిస్తున్నాం, మిగతా ఇంకేం చూపించట్లేదు. సో ఫర్దర్ అప్డేట్స్ కోసం గోల్డెన్ బ్లూ ఎంపోరియా పేజ్కి మీరు ఫాలో చేస్తే మీకు ఫర్దర్ అప్డేట్స్ కూడా వస్తాయి. చూడండి, ఇప్పుడు Harikachandu గారు ఈ ఛానల్లో మాత్రం పార్ట్ 4 షూట్ చేస్తున్నాం కదా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ఎంత గ్రాండ్, 650 రూపీస్ మాత్రమే. సో అన్ని డిజైన్స్లో ఉన్నాయండి. సో అవైలబిలిటీ బట్టి మేము సపోజ్ ఈ ప్యాటర్న్లో స్టాక్ తక్కువైతుంటే ఓన్లీ 2 శారీస్ ఇస్తున్నాం, వేరే వేరే దాంట్లో తీసుకోమని చెప్తున్నాం అన్నట్టు. ఎందుకంటే అందరికీ అవైలబుల్ ఉండాలనేసి, ఒకరే వచ్చి అన్ని తీసుకుపోతే కూడా కష్టమవుతుంది కదండి. ఇప్పుడు ఇదే కావాలి కావాలి అందరూ అంటే దొరకదు కదండి. సో చూడండి, సో రెస్పాన్స్ చాలా బాగా ఇచ్చారండి. మీరు ఇచ్చిన రెస్పాన్స్ తోటే నేను ఈ విధంగా చేయగలుగుతున్నాను. డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్ టు కస్టమర్కి నేను రీచ్ చేస్తున్నాను అంతే. దానివల్ల నేను ఈ ప్రమోట్ చేయగలుగుతున్నాను. 650 రూపీస్ మాత్రమే సేల్ చేయగలుగుతున్నా. సో విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్లో దిగితే మీకు ఈజీ అండి. కూకట్పల్లి నుంచి వచ్చే వాళ్ళకి రైట్ సైడ్లో దిగండి, ఎందుకంటే చాలామంది కూకట్పల్లి నుంచి వస్తున్నామని మనకు చాలా మంది అడుగుతున్నారు. సో ఎలా రావాలని విక్టోరియా మెమోరియల్ కొత్తపేట దిగాక పక్కనే నరసింహపురి కాలనీ ఆర్చ్ ఉంటుందండి. అందులోకి వచ్చాక డెడ్ ఎండ్కి వచ్చి రైట్ టర్న్ తీసుకుని ఫస్ట్ బిల్డింగ్లో second shop golden blue Emporia gold కలర్లో కనబడుతుంది. స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి మీరు లొకేషన్ పెట్టండి అని పెడితే లొకేషన్ కూడా పెడుతున్నాము. మీరు గూగుల్లో గోల్డెన్ బ్లూ ఎంపోరియా కొత్తపేట అంటే డైరెక్ట్ వచ్చేస్తుందండి. కొత్తపేట చెన్నై షాపింగ్ మాల్ ఉంటుంది. ఆ చెన్నై షాపింగ్ మాల్ బ్యాక్ సైడ్ గల్లీలో ఈ షాప్ ఉంటుంది, గోల్డెన్ బ్లూ ఎంపోరియా. సో చాలామంది మన ఫాలోవర్స్కి అయితే 90% తెలుసు, ఎందుకంటే చాలా రోజుల నుంచి చేస్తున్నాం కదా వీడియోస్. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సో నో ప్రాబ్లం, మీరు ఓలా ఊబర్ బుక్ చేసుకున్నా కానీ అందులో గోల్డెన్ బ్లూ ఎంపోరియా అంటే కొత్తపేట అంటే వచ్చేస్తుంది. ఒకటే బ్రాంచ్ ఉంది, చిన్న షాప్ ఉండే, దాన్ని హారిక గారు పెద్ద పెట్టాడు పెద్ద పెట్టాడు అని ఆమె నోటు కూడా ఎన్నిసార్లు అన్నదంటే అన్నిసార్లు అని ఇదే షాప్ పెద్దగా అయింది, అలానే గ్రో కూడా అయింది. ఇప్పుడేమో మీరు ఇప్పుడు సార్ ఏమంటున్నాడంటే బ్రాంచ్లు పెట్టమంటున్నాడు. సో వాళ్ళు అన్నందుకు అవుతుందేమో కానీ నేనైతే నాకంత సీన్ లేదండి. కానీ వాళ్ళు అన్నందుకు ప్రేక్షకులు అంటే సబ్స్క్రైబర్స్ బ్లెస్సింగ్స్తోనే అవుతుంది. సో మేము హ్యాండిల్ చేయలేనంత క్రౌడ్ కూడా వచ్చింది, హ్యాండిల్ చేయలేము అసలు అంత క్రౌడ్. కానీ మేము మ్యాక్సిమం మాకున్న రిసోర్సెస్ని వాడుకొని సంక్రాంతి టైంలో చాలా కష్టమైనా కానీ మ్యాక్సిమం మేము మంచిగానే చేసినాము. ఎవరికైనా ఇబ్బంది కలిగినా కానీ మేము రెస్పాన్స్ ఇవ్వడంలో మేము క్షమాపణ కూడా కోరుతున్నాము, ఎందుకంటే అంత ఓవర్వెల్మింగ్ అది వచ్చింది ఉంది. ఇంకా మేము ప్రిపేర్ అవుతున్నాం నెక్స్ట్కి ఎలా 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 అనేసి. సో అన్ని పారామీటర్స్ కన్సిడర్ చేసి నేను అన్నీ గ్రౌండ్ వర్క్ చేస్తున్నానండి. సో ఫర్దర్గా కూడా మీకు ఇంకా బెస్టే ఇవ్వాలన్నది నాకు. చూడండి, బెస్టే, బెస్ట్ ఆఫ్ the బెస్టే ఇస్తాను. 650లో ఇప్పుడు అవైలబుల్ ఉన్న శారీస్ అన్ని. మిగతా అన్ని శారీస్ నాకు ఎంత స్టాక్ ఉన్నా పక్కన పెట్టి ఈ 650 ఆఫరే ఒక్కటే రన్ చేస్తున్నా. సో షాప్కి వచ్చినా కానీ మీ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే కొన్ని రోజుల వరకు 650 ఉంటాయి. అంత గ్రాండ్ శారీ చూడండి, మంచి రిచ్ పళ్ళు వచ్చి ఇలా బోత్ సైడ్స్ ఇలా బార్డర్ వచ్చిన శారీ, సాఫ్ట్ సిల్క్లో గ్రాండ్గా ఉంది చూడండి, లగ్జరీ శారీ 650 రూపీస్లో. ఈ శారీ కూడా 650. సో బేసికల్లీ ఏంటంటే ఫోల్డింగ్స్ పోవద్దని అన్ని శారీస్ ఫోల్డింగ్స్ అని చూపించట్లేదు, అన్నీ న్యూ పీసెస్, ఏది కూడా ఓపెన్ చేసిన పీస్ ఏం కాదు, అన్నీ న్యూ పీసెస్. ఆల్మోస్ట్ 25 డేస్ నుంచి మనం కంటిన్యూగా పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 తీస్తున్నాం, పెడుతున్నాం, ఇలా పోస్ట్ చేస్తూనే ఉన్నాం. చూడండి ఎంత గ్రాండ్ శారీ ఇది. మీకు ఎలాంటి శారీ ఒక్క టైప్ అని పెట్టట్లే అండి, చందేరి పెడుతున్నాం, కాటన్స్ పెడుతున్నాం, అట్లా వైడ్ రేంజ్ ఆఫ్ శారీస్. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. ఇవన్నీ శారీస్ రెగ్యులర్ శారీస్ విత్ పళ్ళు, లైట్ వెయిట్ ఉన్నాయి, మీడియం వెయిట్ ఉన్నాయి. హెవీ వెయిట్ శారీస్ అయితే నేనేం పెట్టట్లేదు, 90% లైట్ అండ్ మీడియం వెయిట్లోనే పెడుతున్నాం. మీడియం వర్క్ అనుకోవచ్చండి. ఇది చూడండి ఎంత గ్రాండ్ ఉంది శారీ, కాపర్ డిజైన్లో వచ్చింది శారీ. అప్పటి నుంచి ఇలాంటి డిజైన్ చూడలేదు, ఇది డిఫరెంట్ డిజైన్. 650, ఇది 650, 650. ఇది ఎంత బాగుంది చూడండి కలర్. ఈ కలర్ చాలా ఆప్ట్ చేస్తున్నారు చాలామంది కస్టమర్స్. ఇది కొంచెం బ్రహ్మాండంగా ఉంటుంది శారీ చూడండి, 650, 650. సో మీరు వీడియో కాల్ కావాలనుకుంటే షాప్లో అయితే photos, video calls, videos not allowed అండి. కానీ మాకు షాప్కి వీడియో కాల్ చేస్తే మేము వాట్సాప్లో వీడియో కాల్ అని పెట్టండి, పెడితే మీకు వీడియో కాల్ అరేంజ్ చేస్తాం. But as soon as possible try చేస్తాము ఎప్పుడన్నా కానీ మీకు. చూడండి చూడు ఎంత grand, 650 rupees part 4. So part 3 success చేసినందుకు thanks అండి. మా వల్ల ఏదైనా లోటుపాట్లు ఉన్నా మేము almost we are trying to figure out things. చూడండి గ్రాండ్గా ఉన్నాయి. బెస్ట్ ఆఫ్ the best ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. సో కాటన్స్లో కానీ జరీస్లో కానీ different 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 saris. ఇది రెడ్ శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. మీ ముందలే ఓపెన్ చేస్తున్నా, ర్యాండమ్గా ఓపెన్ చేస్తున్నా, ఎంత బాగుంది చూడండి. 650 రూపీస్ పైతానీస్, this Paithani సూపర్గా ఉంది. సో అన్నీ 650 650 650, ఇది 650. తొందరగా షాప్కి రాగలిగితే చూడండి, ట్రై చేయండి రావడానికి, ఈజీగా ఉంటుంది. ఈ శారీ కూడా 650. ఫోల్డింగ్స్ పోవద్దు అనేసి మ్యాక్సిమం ట్రై చేస్తున్నామండి. న్యూ శారీ లుక్ పోవద్దన్న ఉద్దేశమే, అంతేగాని మేము ఫోల్డింగ్ చేయొద్దని ఓపెన్ చేయొద్దని కాదని, వేరే కస్టమర్స్కి కష్టం రావద్దు, పాతగా అయినట్టు కనబడద్దు, న్యూ ఫోల్డింగ్తోనే ఇవ్వాలి. వాళ్ళు గిఫ్ట్ పర్పస్ పెట్టుకుంటారు మా వెడ్డింగ్ సీజన్లో. సో తొందరగా వచ్చి తీసుకోండి. 650 650, ఇది 650. ఎన్ని గ్రాండ్గా ఉన్న లగ్జరీ ఉన్న శారీస్. సారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉంది sari. Super super super. Every sari is unique. అసలుకి యూనిక్నెస్ లేని శారీ ఏం లేదు. ఆల్మోస్ట్ ఎవ్రీ శారీ డిజైన్ నేను చూస్ చేస్తానండి. మా షాప్లోకి శారీ ఎంటర్ అవుతుందంటే వన్ థింగ్ ఏంటంటే నేను గ్యారెంటీ డిజైన్. అంత ఈజీ కాదండి శారీస్ని పిక్ చేయడము. సో నేను ఆ వర్క్ నేను చేసినాక మీకు ఈజీగా ఉంటుంది. బస్ ఏంది అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఇష్టం ఉంటుంది. సో మీ ఓన్ చాయిస్ బట్టి మీకు అన్నీ అవైలబుల్గా ఉండేటట్టు చూస్తున్నాము 650లో. సో గోల్డెన్ బ్లూ ఎంపోరియా ఇన్స్టాకి ఫాలో చేయండి, మమ్మల్ని ఇంకా బ్లెస్ చేయండి. So we keep trying to improve our selves. So customers కూడా అందుబాటులో ఉండేటట్టుగా అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము. నెక్స్ట్ కీప్ వాచింగ్ అండి. 650 పార్ట్ 4లో ఇంకో మంచి శారీ అండి. చూడండి, గ్రాండ్ పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది. బోత్ సైడ్స్ బార్డర్ సాఫ్ట్ సిల్క్లో బనారసీ స్టైల్లో ఇలా చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి. గ్రాండ్ శారీ అండి, సూపర్ శారీ. 650.
ఇది సూపర్ ఉందండి డిజైన్, సాఫ్ట్ సిల్క్లో ఓన్లీ 650. అన్నీ న్యూ పీసెసే. సో పార్ట్ 3 సక్సెస్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. పార్ట్ 4ను కూడా ఇలానే సక్సెస్ చేయండి. సార్ అంటున్నాడు పార్ట్ 50 తీస్తావని అంటున్నాడు. పార్ట్ 5 అయితే కానివ్వండి, పార్ట్ 50 ఎక్కిరిస్తున్నాడు సారు. ఇంక నువ్వు ఇట్లనే చేస్తావా, పార్ట్ 50 వరకు పోతావా అంటాడు. ఏం సార్, ఇంక మనం వేరే చీరలు అమ్మొద్దటవా? సో చూడండి, ఇది చూడండి ఎంత గ్రాండ్గా ఉంది ఇది. బా బ్యూటీ ఉంది సార్ ఇది. ఏ శారీ చూసినా ఓపెన్ చేయాలనిపిస్తుంది, కానీ మేము మళ్ళీ ఫోల్డింగ్ పోతాయి, వేరే కస్టమర్స్కి కష్టమవుతుందని వీడియో షూట్లో కూడా తీయలేకపోతే ఎట్లా అని తీస్తున్నా. అక్కడ కూడా ఒకటి ఆల్రెడీ కస్టమర్స్ వాయించేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా ఎట్లా అంటే కొంచెం ఇప్పుడు ఎట్లా అంటే పళ్ళు బ్లౌజ్ చూపిస్తున్నాము, మొత్తం శారీస్ ఓపెన్ చేయట్లేగా. సరే ఏ షాప్లో కూడా ఓపెన్ చేయరు కానీ చెప్తున్నా. చూడండి ఎంత గ్రాండ్ ఉంది సరే. Nice patterns, all over Paithanis, booties, checks, all over flowers. దీని ఏమంటారు సార్ దీన్ని డిజైన్ని? ఇది పైథానీ మునియా లైన్స్ అంటారు దీన్ని, ఏమంటారు చూడండి. మంచి మంచి శారీస్, సూపర్ డిజైన్స్లో సూపర్ ప్యాటర్న్స్. ఎక్స్క్యూజ్ మీ, చాలా అవుతుంది సార్, నైట్ అవుతుంది కదా. 650, 650, 650. ఈ శారీ కూడా 650. చూడండి ఎంత బాగున్నాయి సార్. 650, 650, 650, 650, 650, 650, 650. ఈ శారీ కూడా 650. ఎన్ని ఉన్నాయంటే మన దగ్గర ఇప్పుడు 650 చూపించాలి వచ్చినాయి పార్ట్ 4కి.
సో చాలా కస్టమర్స్ మనకి పర్చేస్, సపోజ్ ఇది కావాలనుకోండి, ఇలా తీసి ఈ సెక్షన్ మొత్తం 650. సో మీ ముందే ఇస్తున్నా, ఎంతో కస్టమర్స్ పర్చేస్ చేశారు. సో చాలా thanks అండి. చూడండి, చాలామంది దీంట్లో కొందరు మనం నెగిటివ్ చేద్దామని ప్రయత్నం చేశారు. దాని గురించి ఎక్కువ డీటెయిల్స్ పోనట్లేదు నేను, ఎందుకంటే ఒక సక్సెస్ని కొందరు పాజిటివ్గా షేర్ చేసుకుందాం అనుకుంటారు, కొందరు నెగిటివ్గా షేర్ చేద్దాం అనుకుంటారు. సో మనం ఓన్లీ పాజిటివ్గా స్టిక్ అయిపోదాం, ఎందుకంటే నేను పాజిటివిటీ తోటి ఉన్నది కాబట్టి ఇప్పుడు 3 years నాకు ఏం రాదు యాక్చువల్లీ శారీస్ గురించి, తెలుసు కదా సార్. అయినా కానీ సాఫ్ట్వేర్ నుంచి వచ్చిన దానికి దీని గురించి నాకు బ్యాక్గ్రౌండే లేదు. మీరు ఇచ్చిన దాంతో నేను పాజిటివ్గా ఉన్నందుకే ఇంక ఇక్కడ వరకే వచ్చిన నేను. అసలుకి ఎప్పుడు మా షాప్కు రాని వాళ్ళు కూడా వచ్చి కొందరు దాన్ని బ్లేమ్ చేయడానికి వాళ్ళ బ్యాక్గా ఏం ఏజెంట్ మనకు తెలియదు, కొందరు చేశారు. అయినా నేనేం ఫీల్ కావలేదు. వాళ్ళు ఏం చేసుకుంటారో వాళ్ళు చేసుకొని, అన్నిటికీ అమ్మవారు ఉన్నారని నేను అమ్మవారిని వెంకటేశ్వర స్వామిని నమ్ముకుంటా కాబట్టి వాళ్ళే చూసుకుంటారు అన్నీ. పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 ఎట్లా సక్సెస్ అయిందో పార్ట్ 4 కూడా సక్సెస్ అవుతుంది. సో వీలైనంత వరకు మనం మన సైడ్ నుంచి హానెస్ట్గా ఉంటే ఏం సార్, మనం హానెస్ట్గా ఉంటే నేచరే చూసుకుంటుంది మొత్తం, ఏమవుతుందని మనం ఏమనక్కర్లేదు.
అంతే.
మన నోటి నుంచి ఎవ్రీథింగ్ నేచర్ టైంకి. మీకు తెలిసే కదా సార్ నేను జాతకాలు పిచ్చోడని. సో నేను మనుషులు ఏమన్నా అంత గ్రహాలు చూసుకుంటాయి, గ్రహాలు చూసుకుంటాయి. పైన వెంకటేశ్వర స్వామి ఉన్నాడు కదా, అంతే. ఆ వెంకటేశ్వర స్వామి మనకు ఛాన్స్ ఇస్తే ఎక్కడికో పోయి టాప్లో పోయి కూర్చుంటాం కదా సార్.
అంతే.
ఈ రీల్కి మనకు 1 మిలియన్ వస్తేట్టుంటుంది సార్. మన వేరే ఛానల్ వచ్చింది గోల్డెన్ బ్లూ ఎంపవర్కి, నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఈ రీల్కి మనకి దానికి 1 మిలియన్ రావాలి సార్.
ఓకే.
1 మిలియన్ వస్తే దానికి ఆన్సర్ మనం మిలియన్స్లో ఇద్దాం, థౌజండ్స్ ల్యాక్స్ కాదు sir, millions.
Okay.
Million views Harikachandu గారి ఛానల్లో మనము ఇచ్చామనుకోండి, కొందరికి మనం ఆన్సర్ ఇచ్చినట్టు అవుతుంది. మనం అలా ఎవరిని తిట్టొద్దు, నేమ్ షేమింగ్ చేయొద్దు, ఏం చేయొద్దు. బట్ మన ప్రయత్నాన్ని దెబ్బతీద్దాం అనుకున్న వాళ్ళకి ఆన్సర్ ఏంటంటే మనం ఇవ్వద్దు, భగవంతుడే చూసుకుంటాడు అన్నిటికీ. ఆయన నమ్ముకుంటే అయిపోయా, ఆయన ఉన్నాడని నమ్ముకుంటే చాలు. చూడండి చూడండి చూడండి, super super saris. 650 650 650 650 650 650 650 650 650 650. So 650 650 650. బా ఇదైతే చాలా బాగుంది. 650 650. అమ్మో చూడండి, 650, 650, 650. ఈ సారీ కూడా 650, 650. ఇది కూడా 650. సో ఒక సెక్షన్ అంతా 650కి పెట్టాము. సో అక్కడ ప్లేస్ సరిపోలేదని మనం షిఫ్ట్ అయ్యాం వీడియో షూట్కి. దీనిపైన నిల్చొని నిల్చొని కాలు నొప్పి పెడుతున్నాను. ఇది చాలా బాగుందండి, కలర్ కూడా బా బ్యూటీ అండి. ఇది కొన్ని కలర్స్ కొన్ని డిజైన్స్కి ఇప్పుడు అదే కలర్ ఇంకో దానికి సెట్ కాకపోవచ్చు, ఆ డిజైన్కి బాగా సెట్ అయింది. 650, 650, 650. ఇది 650. ఇదైతే చాలా బాగుందండి. హల్దీ ఫంక్షన్కి మినిమం ఇది 2-3 వేలు ఉంటుంది చీర. 650కి ఇస్తున్నాం ఇదంతా. సో ఒక 650 సెక్షనే ఉంది. మనం శారీస్ ఓన్లీ ఇప్పుడు 650లోనే ఇస్తున్నాము. సో వేరే శారీస్ ఇప్పుడు ఇక్కడ ఉన్న సెక్షన్, ఈ సెక్షన్ ఓపెన్ లేదు ఇప్పుడు సేల్కి. ఓన్లీ 650 ఆఫర్ నడిపిస్తున్నాము. మనం ఎప్పుడైతే 650 తీసేసి ఇంకా వేరే చేద్దాం అనుకున్నప్పుడు చెప్తాము. కానీ ఇప్పుడు మాత్రం కస్టమర్స్ ఇవి హోల్డ్లో పెట్టేసాం అన్నట్టు, వేరే ఏ సేల్ లేదు ఇప్పుడు. ఓన్లీ 650 ఇస్తున్నాం. 650, 650, 650, 650, 650, 650, 650, 650, 650. ఎందుకంటే ఈ సెక్షన్ హోల్డ్లో పెట్టామని చాలామందికి చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు వీడియోలో చెప్పేసాం అన్నట్టు. ఓన్లీ 650 మాత్రమే ఇస్తున్నాం. మిగతా ఏ శారీస్ మేము ఏ వేరే సెక్షన్వి వేరే శారీస్ ఇవ్వట్లేదు. అవన్నీ నెక్స్ట్ ఎప్పుడైనా దాని ఆఫర్ని డిసైడ్ చేశాక, రేట్స్ డిసైడ్ చేయక, దానికి స్టాక్ మళ్ళీ మనం అప్గ్రేడ్ చేశాక చూద్దాం ముందుకేమైతే. ఇప్పుడు 650 పార్ట్ 4 ఉంది కదా, పార్ట్ 4 మీరు సక్సెస్ అయితే చేయండి, తర్వాత నేనే చూస్తాను దానికి సంగతి ఏంటో. మీరిచ్చే ఎనర్జీ మాకు శ్రీరామ రక్ష అంతే, ఇంకేం లేదు, అంతకంటే ఎక్కువ ఏం లేదు. చూడండి, 650, 650, 650, 650, 650, 650, 650, 650, 650. అమ్మో, 650, 650, 650. కొన్ని సారీస్ అయితే కలర్ కాంబినేషన్ ఏంటో కానీ అల్టిమేట్ ఉంది, అల్టిమేట్ 650. ఇదైతే సో బ్యూటిఫుల్, సో ఎలిగెంట్.
సో 650 శారీస్ చూసారు కదండి, పార్ట్ 4. వేరే సెక్షన్ అవైలబుల్ లేవు ఇప్పుడు, ఓన్లీ 650 సెక్షన్. సో ఈ సెక్షన్ మాత్రమే 650 సెక్షను, ఇందులోనే అన్ని కవర్ చేసాము. కస్టమర్స్కి 650 సెక్షన్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు పార్ట్ 4 650 శారీస్ మాత్రమే సేల్ చేస్తున్నాం. తొందరగా వచ్చేసండి గోల్డెన్ బ్లూ ఎంపోరియాకి. మంచిగా మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చి మీరు శారీస్ పర్చేజ్ చేసుకొని మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ ఇయర్ మొత్తం block buster, block buster, block buster.